హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. మంచి బ్లౌజ్ కటింగ్ అంటే ఏంటంటే చాలా చిన్న సైజ్ అనమాట. హాఫ్ హ్యాండ్స్ ఇచ్చారు, ఫుల్ హ్యాండ్స్ పెట్టి బ్లౌజ్ స్టిచ్ చేయాలి, మగ్గం వర్క్. ఈ కటింగ్ వీడియోనే కాదండి, స్టిచ్చింగ్ కూడా తీశాను. ఇంత చిన్న సైజ్కి మనం రెడీమేడ్లో తెస్తే నెక్ అనేది బ్రాడ్గా ఉంటుంది కదా, అలా అది ఎలా తగ్గించుకోవాలి, మనం ఎలా సెర్చ్ చేసి కుట్టాలన్నదే ఈ వీడియో అండి. కటింగ్ కూడా ఉండాలి కదా స్టిచ్చింగ్ ఉన్నప్పుడు, అందుకే కటింగ్ అయితే ఫస్ట్ కటింగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. రేపు వచ్చేసి స్టిచ్చింగ్ చేస్తాను అనమాట, ఎడిటింగ్ చేస్తున్నాను. చూడండి, కింద హెచ్చు తగులు లేకుండా నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ వచ్చి అర్జెంట్ అండి, ఇంకా అందుకని లైనింగ్ తడపలేదనమాట. ఇంకా మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలాగో వాష్ చేయరు కాబట్టి ఏం పర్వాలేదు. చూడండి, ఈ విధంగా బ్యాక్ పార్ట్ వచ్చేసి మిడిల్కి మర్చేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, చివరన మనం టైట్ కుట్ల వరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ అనేది నాకు తక్కువగా ఉంది కాబట్టి ఇంకొంచెం పెంచాను అనమాట. 2 inches extra cloth, 1 inch వచ్చేసి బ్యాక్ టక్స్, బ్లౌజ్ హైట్ వచ్చేసి బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు ఎంత ఉంటే అంత పెట్టేసుకొని పావించి కుట్లకైతే పైకి పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఇక్కడ కూడా ఒక మార్కింగ్ స్ట్రెయిట్గా వేసేసి ఈ చివరన కూడా ఒక మార్కింగ్ వేసేస్తే ఒక బాక్స్ షేప్ అనేది మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు తర్వాత మనం ఇప్పుడు వచ్చేసి చూడండి, నడుము నెక్ చూసుకుంటున్నాను నేను. నెక్ చూసుకోవాలి, చెస్ట్ చూసుకోవాలి. ఫస్ట్ చెస్ట్ చూసుకుందాం. చిన్న సైజ్ చెస్ట్ చూసుకోకపోయినా ఏం పర్వాలేదు, కానీ మనకు ఆమ్ రౌండ్ మ్యాచ్ అవ్వాలి కదా, అందుకని చెస్ట్ అయితే చూసుకుంటున్నాను. చూడండి, ఉక్స్ పట్టీ నుంచి ఫస్ట్ ఉక్స్ నుంచి చంక కింది కుట్టు వరకు ఈ విధంగా చూసుకోవాలన్నమాట. చూడండి, 7.5 వచ్చింది. అదే 7.5 ఇక్కడ పెట్టేసుకుంటున్నాను మిడిల్లో. ఈ విధంగా పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేయాలి. మన నడుము లూజ్కి చెస్ట్ లూజ్కి హాఫ్ ఇంచ్ తేడా ఉంది, అంటే నడుముకి చెస్ట్కి డబల్ ఫోల్డింగ్ మీద అంటే ఎంత, 28 వచ్చేసి నడుము లూజు, 30 వచ్చేసి చెస్ట్ లూజు. ఈ విధంగా పెట్టేసుకొని షోల్డర్ వచ్చేసి 2.25 ఇంచులు తీసుకుంటున్నానండి నేను వచ్చేసి. ఎందుకంటే ఇది నెక్ అనేది కంప్యూటర్ వర్క్ కాదు, మగ్గం వర్క్ కదా, నెక్ అనేది బ్రాడ్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని నెక్ అనేది కూడా వేసేసుకుంటున్నాను ఎంత ఉందో అంత. ఈ విధంగా బాక్స్ షేప్ అయితే ఇచ్చేసి రౌండ్ తిప్పేసాను. కింద వచ్చేసి 2.5 ఇంచులు, పైన వచ్చేసి 2.25 ఇంచులు అనమాట నెక్కి. షోల్డర్ వచ్చేసి కస్టమర్ చాయిస్ ఎంత ఉంటే అంత పెట్టేసుకొని చూడండి, చంక డౌన్ అనేది ఈ సైజుకి నేను ఫస్ట్ అయితే సైజ్ బ్లౌజ్ని ఒకసారి చెక్ చేశాను, కానీ నాకు సెట్ అనిపించలేదు. ఇంకా నేనే పెట్టేద్దామని చెప్పేసి ఫస్ట్ వచ్చేసి టేప్ తీసుకొని ఒక 5 ఇంచుల వరకు అయితే మార్కింగ్ వేసాను. చూడండి, ఇక్కడ 5 ఇంచుల చంక డౌన్ తీసుకున్నాను, కాదండి 5.5 ఇంచులు, 5.25 ఇంచులు తీసుకున్నాను, 5 కూడా తీసుకోలేదు. 5.25 ఇంచులు తీసుకొని ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసి ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి 1.25 ఇంచుకు మార్కింగ్ వేసేసి రౌండ్ అయితే తిప్పేస్తున్నాను. చూడండి, నీట్గా ఇలా ఈ విధంగా తిప్పేసుకున్న తర్వాత ఒక్కసారి సైజ్ బ్లౌజ్కి ఆమ్ రౌండ్ అనేది ఎంత ఉందనేది ఒక్కసారి చెక్ చేసుకుందాం. మనకు చెస్ట్కి ఆమ్ రౌండ్కి మ్యాచ్ అయిపోతే ఏం పర్వాలేదు, ఇంకా బ్లౌజ్ లూజ్ రావడం అవన్నీ ఏమీ ఉండవు అనమాట. చూడండి, 7 ఇంచులు ఉంది. అదే 7 ఇంచులు మనం పైన పావించు కుట్లకు వదిలేసుకొని ఈ విధంగా టేప్ పెట్టేసి ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు రాలేదు, తగ్గింది.
ఒక పావు ఇంచు అలా తగ్గింది. నేను మళ్ళీ కొంచెం కిందకి దింపేసుకొని మళ్ళీ 1.25 ఇంచుకు మార్కింగ్ వేసేసుకొని మళ్ళీ రౌండ్ తిప్పేసి చెక్ చేసుకున్నాను. అప్పుడు 7 ఇంచులు అనేది వచ్చిందనమాట. చూడండి, ఇక్కడ పైన పావించు మళ్ళీ కుట్లకు వదిలేసుకొని ఈ విధంగా చెక్ చేసుకుంటే ఇప్పుడు నాకు 7 ఇంచులు అనేది వచ్చింది, సరిపోయిందనమాట. ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో ఆ విధంగా కట్ చేసుకోవడమే. షోల్డర్కి ఎదురుగా చూడండి బ్యాక్ టక్స్ వచ్చేసి 3.5 ఇంచుల హైట్తో సరిపోతుంది ఈ సైజ్కి. ఈ నెక్ అయితే కట్ చేయట్లేదు చూడండి, ఎందుకంటే మగ్గం వర్క్ కదా, మనం లోడింగ్ తిప్పుతాం కాబట్టి నెక్ కట్ చేయట్లేదు. చూడండి, నేను చంక మర్చిపోయి పైది కట్ చేస్తున్నాను, మళ్ళీ కిందది కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా మర్చిపోకండి, ఈ విధంగా నీట్గా కటింగ్ చేసుకుంటూ రావాలి చివరి వరకు. ఇక్కడ వచ్చేసి నెక్ అయితే కట్ చేయట్లేదండి, ఎందుకంటే మనకు నెక్ అనేది అన్లోడింగ్ తిప్పుతాం కాబట్టి నెక్ కట్ చేయట్లేదు. ఇంకా మిగతా టక్స్ కూడా ఏం పెట్టలేదు, అర్జెంట్ కదా, కుట్టేటప్పుడు చూసుకుంటాను అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి చూడండి హ్యాండ్స్ తీసుకుందాం మనము. హ్యాండ్స్ వచ్చేసి మనకు హాఫ్ హ్యాండ్స్ ఇచ్చారు, ఫుల్ హ్యాండ్స్ పెట్టమన్నారనమాట. చూడండి, ఈ విధంగా క్లాత్ని 4 ఫోల్డింగ్స్గా వేసేసుకొని ఇలా నీట్గా సర్దేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి నేను. అంటే హెచ్చు తగ్గులు ఏమీ లేదు కాబట్టి పావించి కుట్ల కోసం అయితే వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ వచ్చేసి నేను కస్టమర్ దగ్గర నుంచి తీసుకోలేదనమాట. వీళ్ళు ఏం చెప్పారంటే ఫుల్ హ్యాండ్స్ కూడా కాదండి, వర్క్కు ఫ్లవర్ వచ్చింది, ఆ ఫ్లవర్ వరకు పెట్టమన్నారు. ఇంకా నేను అది చూసుకొని తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే చూడండి ఇక్కడ ఈ ఫ్లవర్ వరకు రావాలన్నారనమాట. చెక్ చేసుకుంటున్నాను. నేను ఒక 9 ఇంచులు తీసుకుంటున్నానండి, కుట్టేసరికి 8 ఇంచులు అలా అవుతుందన్నమాట. ఇంకా 9 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా చూడండి, మనకు చంక టైట్ కుట్టు ఎంతకుంది, 7 ఇంచులు వచ్చింది కదా, అందుకని 3.25 ఇంచులు చంక డౌన్ అయితే తీసుకుంటున్నానండి. సన్నగా ఉన్నారు కాబట్టి 3.25 ఇంచులు చంక డౌన్ తీసుకొని షోల్డర్ దగ్గర 1.25 ఇంచుకు మార్కింగ్ వేసేసుకొని ఈ విధంగా హ్యాండ్ కర్వ్ షేప్ అయితే ఇచ్చేసాను చూడండి. ఈ విధంగా ఇచ్చేసుకొని 7 ఇంచులకు చంక టైట్ కుట్టు కదా, అక్కడికి ఒక మార్కింగ్ వేసేసుకుంటే మనకు ఎంత ఈజీగా క్లాత్ అనేది సరిపోతుంది చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు హ్యాండ్కి అసలు అతుకులు అనేది పడదనమాట, చిన్న సైజ్ కదా సరిపోతుంది క్లాత్ అనేది. ఇక్కడైతే చూడండి టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. షోల్డర్ దగ్గర ఒక టక్స్ పెట్టుకోవాలి, చంక కుట్టు దగ్గర ఒక టక్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కరువు తీయాలన్నమాట. ఇప్పుడు చంక టైట్ కుట్టుకు టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ మిడిల్లో మధ్యలో పైన ఒక ఇది చిన్న సైజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ వదిలేసుకొని మిడిల్లో హాఫ్ ఇంచ్ లోతు అయితే తీస్తున్నాను చూడండి. ఈ విధంగా తీసేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం చూడండి. మిగిలిన క్లాత్ ఉంది కదా, దాన్ని నీట్గా ఇలా సర్దేసుకొని ఈ ఫ్రంట్ కట్ చేసేటప్పుడు కూడా నేనైతే ఓపెన్స్ అటువైపు వేసి కట్ చేస్తాను చూడండి. మనం ఎలాగైతే స్టార్ట్ చేస్తామో చివరి వరకు అలాగే ఉంటుందన్నమాట క్లాత్. చూడండి ఈ విధంగా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా క్రాస్గా, సైజ్ వచ్చేసి క్రాస్ కటింగ్ లేదండి, నేనైతే ఇక్కడ క్రాస్ కటింగ్ పెడుతున్నాను. ఎందుకంటే మనకు వర్క్ అనేది క్రాస్గా ఇస్తాడు కాబట్టి నేను క్రాస్గా పెడుతున్నాను. చూడండి ఏ విధంగా ఉందో ఆ విధంగా అయితే మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. నెక్ దగ్గర చూడండి ఇక్కడ టక్స్ పెట్టుకోలేదు, నేను పెడుతున్నాను. నెక్ కట్ చేయట్లేదు కదా, ఇక్కడ టక్స్ పెట్టేసుకొని మనకు ఫ్రంట్ నెక్ కూడా ఇక్కడ నుంచి లోతు తీయొచ్చు అనమాట. అక్కడ మార్కింగ్ పైకి పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా నీట్గా మొత్తం చుట్టూ కూడా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసేయాలి. తీసేసిన తర్వాత చూడండి ఫ్రంట్ నెక్ ఇలా బాక్స్ షేప్ ఇచ్చేసాను. మనం ఫ్రంట్ నెక్ అనేది సైజ్ ప్రకారం పెట్టేసుకుంటాం కదా, ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి మనం ఆమ్ రౌండ్ దగ్గర లోతు తీయాలన్నమాట. చూడండి ఈ విధంగా మధ్యలో వచ్చేసి ఎవరో వచ్చారనమాట, అక్కడ మాట్లాడుతున్నాను అందుకే కొంచెం లేట్ అయింది అంతే. చూడండి ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైటు ఫ్రంట్ నెక్ అయితే చూసుకుందాం మనం. ఫ్రంట్లో మనకు కావాల్సింది ఫ్రంట్ హైట్ అండి, చెస్ట్ని బట్టి ఇవ్వాలి, బ్యాక్ పార్ట్ హైట్ని బట్టి ఇవ్వకూడదు అనమాట. చూడండి ఈ విధంగా అయితే బ్లౌజ్ ఉంది కదా, బ్లౌజ్ని అయితే చూస్తున్నాను అనమాట. అటు మాట్లాడుతూ ఇటు చేస్తున్నాను కదా, ఇది కట్ చేయాల్సింది కానీ వీడియో మరీ చిన్నగా అయిపోతుందని చెప్పేసి పెట్టేశాను. చూడండి బ్లౌజ్ ఉక్స్ సైడ్ ఇలా నీట్గా పెట్టేసుకొని పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ కింద మన క్రాస్ బెల్ట్ వస్తుంది కదా అక్కడి వరకు చూసుకోవాలి. నేను మాట్లాడుతూ చూస్తున్నాను కాబట్టి సరిగ్గా చూడలేదనమాట, మళ్ళీ చూస్తున్నాను. మీరైతే జాగ్రత్తగా ఉండండి, నాకు అనుభవం ఉంది కాబట్టి నేను 10 సైడ్లు మాట్లాడుకుంటూ కూడా కట్ చేయగలను. చూడండి 12 ఇంచులు వచ్చింది నాకు. చూడండి అదే 12 ఇంచులు ఇక్కడ పెట్టేసుకుంటున్నాను, ఖర్చుతో సహా కలిపి పెట్టేసుకొని ఒక లైన్ అయితే వేసేసాను స్ట్రైట్గా. వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఎంత ఉంది అనేది కూడా ఈ విధంగా ఉక్సు సైడే చూసుకోవాలండి. ఈ విధంగా బ్లౌజ్ నీట్గా పెట్టేసుకొని ఎక్కడైతే క్రాస్ తిరుగుతుందో అక్కడ వరకు చూసుకుంటే 6 ఇంచుల నెక్ అనేది ఉంది మనకి. అదే 6 ఇంచుల నెక్ ఈ విధంగా బాక్స్ షేప్ వేసేసి రౌండ్ తిప్పేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకుంటే కుట్టేసరికి మనకు కరెక్ట్గా సైజు ప్రకారం వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా పెట్టేసుకొని ఇంకా చూడండి డాట్స్ వచ్చేసి 2.5 ఇంచులకు డాట్ గ్యాప్ వచ్చేసి 2 ఇంచులండి. ఈ విధంగా పెట్టేసుకున్నాను. మెయిన్ డాట్ వచ్చేసి వేసేసుకుంటే మనకు ఆమ్ రౌండ్ సైడ్ డాట్ వస్తుంది, ఒక సైడ్ మిడిల్లో. నేను ఇక్కడ మాట్లాడుతూ కరువు తీయలేదండి, కస్టమర్ రావడం వల్ల చిన్న పాపకు లెహంగా కుట్టమని వచ్చారనమాట. ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ కట్ చేయడం వల్ల అక్కడ కరువు తీయలేదు, కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీసానండి కరువు అనేది. ఇక్కడ కరువు తీయలేదు ఏంటా అని అనుకోకూడదు, ఖచ్చితంగా అక్కడ హాఫ్ ఇంచ్ కరువు అయితే తీయాలి. ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ కరువు అనేది కంపల్సరీ. చూడండి ఈ విధంగా అయితే నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం సైడ్ వైపున కొద్దిగా ఎక్స్ట్రాగా తీసాను, కానీ మళ్ళీ తీసేసాను, ఎందుకంటే మనకి అవసరం లేదు, సన్నగా ఉంది కదా అమ్మాయి. చూడండి ఈ విధంగా తీసేసుకొని నేను టక్స్ గిక్స్ ఏం పెట్టట్లేదండి, ఎందుకంటే ఇప్పుడు స్టిచ్చింగ్కి వెళ్ళిపోవాలన్నమాట. అయిపోయింది కూడా, స్టిచ్చింగ్ అయిపోయింది.
ఇచ్చేసాను. క్రాస్ బెల్ట్ కూడా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఎంత పడుతుందో అంత చెక్ చేసుకొని నాకు తెలిసిపోతుంది చూడగానే కాబట్టి నేను ఇంకా కట్ చేసేసుకుంటాను డైరెక్ట్గా. అర్జెంట్ ఉన్నప్పుడు ఇలానే కట్ చేస్తానండి. ఎందుకంటే ఇది ఇంత తెలిసిపోయేటట్టు ఉండాలి, ఎలా తెలిసిపోతుంది ఏంటని చాలామందికి డౌట్ ఉండొచ్చు. కానీ అనుభవం అండి, రోజు కట్ చేస్తూ ఉంటాం కదా, రోజు చూస్తూ రోజు చేసే పని మనకు సింపుల్గా ఈజీగా అనిపిస్తుంది. అదే కొత్తగా చేసే వాళ్ళకి వామ్మో ఏంటో ఇది అన్నట్టుగా ఉంటుంది. తెలియక ముందు ఏంటో ఇది అని భయం, తెలిసిన తర్వాత ఇంతేనా అన్నట్టు ఉంటుంది చూడండి, అలా అనమాట. ఇప్పుడైతే నేను ఈ బ్లౌజ్ కూడా కట్ చేస్తున్నాను చూడండి. ఈ మగ్గం వర్క్ కట్ చేసేటప్పుడు నేను కంపల్సరీగా మెయిన్ క్లాత్ కట్ చేసేది కూడా చూపిస్తానండి. ఎందుకంటే బిగినర్స్ ఎలా పడితే అలా కట్ చేసిన తర్వాత ఇబ్బంది పడిపోతారనమాట. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను కదా, రెండు సమానంగా వేసేసుకోవాలి. ఈ విధంగా కింద పైన వర్క్ అనేది సమానంగా ఉండేటట్టు చూసి వేసేసుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే కుట్టేటప్పుడు హెచ్చు తగులు రాకుండా నీట్గా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా హ్యాండ్ ఫ్లవర్ అనేది మనకు మా షోల్డర్కి ఎదురుగా మిడిల్లో వచ్చేస్తుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా నెక్, బ్యాక్ నెక్, కింద నెక్ రెండు సమానంగా ఉండాలి. మనం మర్చినప్పుడు కింద పైన సమానంగా ఉండేటట్టు చూసుకొని పెట్టేసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు 2.5 నెక్కే లూజ్ పడుతుంది. కానీ ఇక్కడ దగ్గర దగ్గర పావుదొక్క 3 ఇంచుల నెక్ విడుతుంది అనమాట. మనం అది స్టిచ్చింగ్లో తీసేయాలి. ఇది కంపల్సరీ మీరు స్టిచ్చింగ్ వీడియో తీయండి, నేను ఎలా తీసాను అనేది. చూడండి, ఇక్కడ ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు నాకు ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్స్ట్రాగా ఉంది, అంత క్లాత్ ఎక్స్ట్రాగా ఉంది. అక్కడ కూడా సైడ్ వైపున నేను ఇప్పుడు వేలు పెట్టి చూపించాను కదా, అక్కడ ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ జరిగిపోతుంది అనమాట నెక్ అనేది, మిడిల్లో పట్టి కుట్టు వేస్తాం కదా, అందుకని ఈ విధంగా కట్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మగ్గం వర్క్ క్లాత్లకు క్లాత్ మనకు సరిపోతుందా లేదా సరిగ్గానే చూసుకుంటూ కట్ చేయాలండి. ఎందుకంటే ఎక్కువ ఎక్కువగా కట్ చేస్తే ఫ్రంట్ వెళ్ళదన్నమాట. వీళ్ళు సన్నగా ఉన్నారు కాబట్టి కరెక్ట్గా సరిపోయింది నాకు. లావుగా ఉన్న వాళ్ళకైతే సరిపోదండి, ఫ్రంట్ పార్ట్లో ఖచ్చితంగా జాయింట్లు పడతాయి. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రంట్ కూడా కట్ చేస్తున్నాను. ఇంకా మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చేసి తీసేయాల్సి వచ్చిందండి, అంటే వేరే కస్టమర్ రావడం వల్ల ఫ్రంట్ కట్ చేసేది అయితే మిస్ అయిపోయింది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో చూస్తున్న అందరికీ thank you so much.